సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ?
Five hundred. Five hundred.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
Hello guys, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి లాస్ట్ టైం మైపాడు బీచ్కి వెళ్ళాం కదా, సో ఆ వీడియో బాగా వైరల్ అయింది. అందువల్ల మనం అయితే ఇప్పుడు కోడూరు బీచ్కి అయితే వెళ్తున్నాము. సో ఈ కోడూరు బీచ్కి వెళ్ళేటప్పుడు మనం అయితే సండే వెళ్తున్నాం అనమాట. సో సండే అయితే ఫుల్ రష్గా ఉంది, ఆటగాళ్ళందరూ బండి మీద పోతా వస్తూ ఉన్నారు. సో చూద్దాం. ఏ ఎవర్రా మీరంతా? సో గైస్ ఆటోలో ఆటగాళ్ళు పోతున్నారు అనమాట, చూపిస్తా. సో గైస్ మనం అయితే లాస్ట్ టైము అక్కడ చూసాం కదా మైపాడు బీచ్కి వెళ్ళేటప్పుడు టెంకాయ చెట్లు. సో ఇక్కడ కూడా ఉన్నాయి. సో సేమ్ అయితే రిపీట్ అవుతున్నాయి, ఒకసారి చూడండి.
ఏ నైస్ సిట్టింగ్ మా.
సో చూశారు కదా కొబ్బరి చెట్లు ఎలా అయితే ఉన్నాయో లోపలంతా. పేడూరు అంటే ఇది. సో మనం ఇప్పుడు పోయేది కోడూరు. సో లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
సో గైస్ చూశారు కదా వాడు ఎంత నిర్లక్ష్యంగా బైక్ అయితే తోలుతున్నాడో. చెవిలో చెవులు పెట్టి అప్రాక్సిమేట్లీ ఒక ఎయిటీ స్పీడ్లో అయితే పోతున్నాడు ఆ స్కూటీ మీద. మరీ అంత అజాగ్రత్త పనికిరాదు. సో గైస్ మా ముందైతే ట్రావెల్ బస్సు పోతుంది, tour tour bus.
Shivakumar travels.
కానీ
తగ్గేదేలే.
కడప బస్సు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇడు కాళ్ళని నొప్పులు ఉన్నాయి.
ఎవర్రా మీరంతా? ఏందిరా?
వీడికి చుక్కలు చూపించాలి రా మచ్చా. కాళ్ళ నుంచి నొప్పులు ఉంటే అట్లా ఉండకముందా
సక్రమంగా బావా సాయా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
నేను జింకని అంటావు ఎందుకు? ఎప్పుడు బీచ్లో విధంగా రావాలి ఇప్పుడు వెళ్ళి వాడు వేసుకోవాలి ఇప్పుడు వాడు.
నా కళ్ళు దీంట్లో పడుతున్నాయి, నేను కట్ చేసేదాన్ని. సో గైస్, ఎట్టకేలకు ఎన్నో కష్టాలు పడి బీచ్కి అయితే చేరుకున్నాం మేము. సో పదా.
మేము
సో గైస్, టెడ్డీ బీర్ అయితే ఆడుతుంది అనమాట మంది. సో చూశారు కదా, సో గైస్ చూశారు కదా మంద ఇదంతా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
No, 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 no.
Five hundred five hundred.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తా ఉండు,
రసిక రాజువో
సో గైస్ ఈరోజు అంత తుఫాన్ పుట్టింది. తుఫాన్ పుట్టడం వల్ల అయితే చాలా బాగా వాటర్ అండ్ అలలు అయితే వస్తున్నాయి. ఒకసారి చూడండి.
వాడంత పని నేను చేయాలి కదా.
చెయ్యాలరా.
ఏం చేస్తాడు?
నేను చేస్తున్నాను ఎలా నేను చేస్తున్నాను ఎలా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
సో టెడ్డీ బేర్ అయితే బీచ్కి తీసుకొచ్చాము, సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది.
ఏ ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అవతల అవతల ఉన్నారా? చెప్పిన సో సక్సెస్ఫుల్గా షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్, బిల్ గట్ట టింగ్ అని కొట్టండి.